Guntur సిటీలో అండి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక ఓపెన్ ప్లాట్ అయితే చూడబోతున్నాం అండి. ఈ ప్రాపర్టీ మనకి చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. చుట్టూ అపార్ట్మెంట్స్ ఉన్నాయి చూడొచ్చండి. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో వస్తుందన్నమాట. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి గుంటూరులోని శ్యామలా నగర్ అండి, ఫోర్త్ లైన్లో అయితే వస్తుంది. చుట్టూ అపార్ట్మెంట్స్ ఉన్నాయి చూడొచ్చు. ఇంకా ఈ ప్రాపర్టీకి నియర్ బై లొకేషన్ చూసుకుంటే శ్యామలా నగర్ గేట్కి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో వస్తుందండి. అలాగే మనకి ఆర్మీ క్యాంటీన్కి జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో వస్తుంది. మౌంటెసరీ స్కూల్ దగ్గరలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం జరిగిందండి. ఎనిమిది వందల పద్దెనిమిది గజాలు. సౌత్ వచ్చేసి మనకి ఫార్టీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది, అంటే మనకి రైల్వే ట్రాక్ ఉంటుంది పక్క సౌత్ సైడ్. ఈస్ట్ వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో ఈ నెల అంటే నవంబర్ ఇరవై నాలుగో తారీఖు లాస్ట్ డేట్ అండి. ఇరవై ఐదో తారీఖు అయితే ఆక్షన్ జరుగుతుంది. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే రెండు కోట్ల తొంభై ఎనిమిది లక్షల పదహారు వేలు అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే. గుంటూరులోని శ్యామలా నగర్లో అయితే వస్తుందన్నమాట. ఆర్మీ క్యాంటీన్కి జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్ దూరంలో ఈ ప్రాపర్టీ సేల్కి రావడం జరిగిందండి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చు. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.